హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే నాకు వచ్చేసి డబుల్ రోడ్డుకు ఒక ఐదు ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. విలేజ్ పక్కనే, విలేజ్కి ఆనుకొని ఉంటుందండి. బిట్టు స్క్వేర్ ఉంటుంది. మనకు ఈ బిట్టుకు వచ్చేసి త్రీ సైడ్ రోడ్ ఉంటుంది. ఇది ఒక రోడ్డు రైతులకు వెళ్ళేది. కనిపించే రైస్ మిల్ దగ్గర ఒక రోడ్డు ఉంటుంది. అక్కడ నుండి మనకు గిట్టండి ఐదు ఎకరాలు. ఇది పొలం వస్తుంది మొత్తం. రెండు బోర్లు ఉన్నాయి ఇందులో. బీట్ రోడ్ మన డబుల్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక మూడు వందల మీటర్లు, రెండు వందల యాభై నుండి మూడు వందల మీటర్లు ఉంటుందండి రోడ్ ఫేసింగే. క్లియర్ టైటిల్. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ. అంత పొలమే ఉంది. రెండు బోర్లు ఉన్నాయి. ఫుల్ వాటర్, కరెంట్ అవైలబుల్ ఉంది. మనకు రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే చిన్న నెగోషియబుల్ అయితే ఉంటుంది, ఓ రెండు మూడు లక్షలు అటు ఇటు. క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. కిరికిరా, లిటిగేషన్, గొడవలు ఏం లేవు. అంత పొలమే ఉంది. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా, జనగామ డిస్టిక్ నుండి కేవలం మనకు వచ్చేసి ఐదు ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో డబుల్ రోడ్ కానుకొని ఐదు ఎకరాల బిట్టండి ఇది. మనకు హైదరాబాద్ నుండి వచ్చేసి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. Clear title. మళ్ళీ ఆ రైస్ మిల్ దగ్గర నుండి మళ్ళీ ఒక రోడ్డు ఉంటుంది, అది కూడా రైతులకు వెళ్ళే రోడ్డు. మూడు రోడ్లు ఉంటాయండి. సైట్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి ఇది. నార్త్ రోడే ఉంటుంది, ఈస్ట్ రోడే ఉంటుంది, వెస్ట్ కూడా రోడే అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది. క్లియర్ టైటిల్. మంచిగా ఫామ్ హౌస్ కట్టుకోవడానికి, పెద్దగా మామిడి తోట గిట్ల చెట్లు పెట్టుకోవడానికి అయితే మంచి సూటబుల్ సైట్ అండి ఇది. రెడ్డిస్ ప్రాపర్టీ.